Nellore rural Y S R C P M L A Kotamreddy Sridhar Reddy arrest సక్రమమేనంటూ TNF నేతలు నెల్లూరు గాంధీ బొమ్మ సెంటర్ వద్ద వినూత్న ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోటంరెడ్డి పగులు గాంధీగిరి, రాత్రి బ్రాందీగిరి అంటూ విమర్శించారు.
సూపర్ దెబ్బ. పగలు గాంధీ, రాత్రి బ్రాంది. పగలు గాంధీ, పగలు గాంధీ, పగలు గాంధీ, రాత్రి బ్రాంది, రాత్రి బ్రాంది, రాత్రి బ్రాంది, గాంధీ, పగలు గాంధీ, పగలు గాంధీ. ఖండించండి, ఖండించండి రూరల్ ఎమ్మెల్యే అక్రమాలను, ఖండించండి, ఖండించండి రూరల్ ఎమ్మెల్యే దౌర్జన్యాలను. ఖండించండి. రాత్రి బ్రాంది, రాత్రి బ్రాంది, రాత్రి బ్రాంది. ఖండించండి రూరల్ ఎమ్మెల్యే దుశ్చర్యలను. నెల్లూరు రూరల్ శాసనసభ్యులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పగలు మాత్రం గాంధేయవాదంతో జనాల మధ్య తిరుగుతూ ఒక అమాయకుడిలాగా నటిస్తూ ఈరోజు పగలు మాత్రం గాంధేయవాదంతో ఉంటారు. మరి ఆయన వ్యవహార శైలి రాత్రి ఎనిమిది గంటలు దాటిందంటే నైట్ పగలు గాంధీ, రాత్రి బ్రాంది అన్న అన్న రీతిలో ఆయన వ్యవహార శైలి ఉంటుంది. కాబట్టి ఏదైతే మొన్న రాత్రి ఐదవ నగర పోలీస్ స్టేషన్, వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో ఆయన అను అనుసరించినటువంటి తీరును ఖండిస్తూ ఈరోజు ఆయన వ్యవహార శైలిని నెల్లూరు ప్రజలకి కళ్ళకు కట్టేందుకు కళ్ళకు కట్టే విధంగా చూపించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు TNSF ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ సెంటర్ వద్ద పగలు గాంధీ, రాత్రి బ్రాంది అంటూ ఒక వినూత్న కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది.